ఇప్పుడు మన సంజయ్ కుమార్ గారు అరకువ్యాలీ నుంచి వచ్చారు. వారు కొద్ది నిమిషాలు.
యేసుక్రీస్తు నామములో అందరికీ ఈ గ్రాండ్ క్రిస్మస్ సందర్భంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడిచ్చినటువంటి గొప్ప అవకాశము, గొప్ప భాగ్యము, అరకు వ్యాలీ లూథరన్ మిషన్లో పరిచర్య చేస్తున్నటువంటి మమ్మల్ని దేవుడు ప్రేమించి మరి గాలి సుబ్బరాజుగారు చేస్తున్నటువంటి ఈ గ్రాండ్ క్రిస్మస్ వేడుకలకి వారు ఆహ్వానించిన సందర్భంగా మీ మధ్యలో నిలిచి ఉండడానికి, మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి, మీతో కలిసి ఈ క్రిస్మస్ వేడుకల్లో దేవుని స్తుతించడాన్ని బట్టి మరి దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినటువంటి సుబ్బరాజు అయ్య గారికి, వారి కుటుంబానికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా వేదిక మీద ఉన్నటువంటి ఏఎల్సి మోడరేటర్ బిషప్ తండ్రి గారు, రైట్ రెవరెండ్ డాక్టర్ శామ్ సంపతయ్య గారు, 2016 సంవత్సరంలో వారు మాకు గ్లోరీ డే లూథరన్ చర్చ్ ద్వారా పరిచయం అయిన సందర్భంలో వారి ద్వారానే అరకు వ్యాలీలో మరి గ్లోరీ డే లూథరన్ చర్చ్ ద్వారా ఒక 2 దేవాలయాలకు వారు ఆర్థిక సహాయం చేశారు. అలాగనే గాలి సుబ్బరాజు గారి యొక్క ఆర్థిక సహాయంతో మరి యొక్క 4 ప్రార్థనా మందిరాలు అరకు వ్యాలీ ప్రాంతము, పాడేరు ప్రాంతంలో వారు నిర్మించారు. మొత్తం 6 దేవాలయాలు మరి సంపత్తయ్య గారి యొక్క ఆధ్వర్యంలో గాలి సుబ్బరాజు గారి ఫౌండేషన్ ద్వారా అరకు వ్యాలీ ప్రాంతంలో నిర్మించినందున సేవకుల పక్షంగా మరొకసారి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ క్రిస్మస్ సందర్భంగా మీతో ఉండడానికి మరి నాతో పాటు ఆ దేవాలయాల్లో పరిచర్య చేస్తున్నటువంటి మా తోటి సేవకులు కూడా వచ్చారు. మరి అయ్యగారు సమయం ఇచ్చిన సమయంలో ఒక ఒరియా క్రిస్మస్ పాట పాడాలని, కొండ భాషలో క్రిస్మస్ పాట పాడాలని సిద్ధపడి పాస్టర్ గారు వచ్చారు. మీరు అనుమతిస్తే వారు కూడా నాతో కలిసి నా సందేశం చివరిలో వారు కూడా వచ్చి పాడతారు. మత్తయి సువార్త 2వ అధ్యాయము 10వ వచనంలో ఒక మాట ఏమని రాస్తారంటే, వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులేని రాస్తాడు. When they saw the star.
They rejoiced with exceeding great joy అని రాస్తాడు. చాలా గొప్ప సంతోషం, గ్రేట్ జాయ్. ప్రియులారా, ఈ లోకంలో ఇప్పుడే అయ్యగారు చెప్పారు, ఇది ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైన సువార్తమానం, సంతోషం. ఈ సంతోషంలో ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ స్టేజ్ మీద అటు ఇటు ఉన్నటువంటి పిక్చర్స్ చూసిన తర్వాత, మరి నేనేదో ఇక్కడ మీ ముందు సుబ్బరాజు గారిని పొగిడేస్తాననే ఉద్దేశంతో నేను చెప్పట్లేదు, కానీ దైవ లక్షణాలు కొన్ని ఉన్నాయి ఈ లోకంలో. ప్రేమించుట, కనికరించుట, సహాయము చేయుట, ఆదరించుట, ఆదుకొనుట, చాలా చక్కని మాటలు కొన్ని ఉంటాయి. ప్రేమించుట, కనికరించుట, కనికరయుత పరిచర్య. మా ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ చర్చిలో NMS అని ఒక పండగ జరుగుద్ది. అదేంటంటే కనికరయుత పరిచర్య, బీదలకు సువార్త ప్రకటించడానికి యేసుక్రీస్తు వారి యొక్క పరిచర్యలో ప్రారంభంలో మనం చూస్తాం, బీదలకు సువార్తమానం ప్రకటించాలి. సామెతల గ్రంథము 19:17 చూస్తాం, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, అట్టువాడు ఆయన నుండి ప్రతిఫలము పొందును. మరి సుబ్బరాజు గారు చేస్తున్న ఈ గొప్ప పరిచర్య, చాలామంది ఏమనుకుంటామంటే మా ఇంటికి వస్తే ఏం తెస్తారు, మీ ఇంటికి వస్తే ఏమిస్తారు అనుకుంటూ ఉంటారు. మరి సుబ్బరాజు గారితో పరిచయం మాకు గత ఈ 5-6 సంవత్సరాల్లో ఉన్న పరిచయాన్ని బట్టి మరి వారి గురించి మేము చూచింది, మేము విన్నది, మరి మేము వారి నుండి నేర్చుకున్నది కూడా ఏంటంటే మరి సహాయం చేయడం. 4 ప్రార్థనా మందిరాలు వారి సొంత ధనంతో వారి దగ్గరుండి నిర్మించి వాటిని ప్రతిష్ఠించి, ఎంత ప్రయాస అంటే రాజమండ్రి నుండి కొండలన్నింటిలోకి రావాలి, ఇంచుమించు ఒక 30-40 కొండలు ఎక్కాలి పైకి. బాకూర్ అనే ప్రాంతం దగ్గర క్రైస్తవ్యం చాలా తక్కువ, హుకుంపేట పాడేరు మండలాల్లో. అలాంటి చోట మేము చర్చి కట్టడానికి వారు సహాయం చేయడం మాత్రం కాదు, వారు పాడేరు వచ్చి ఒక రాత్రి అక్కడ ఉండి అక్కడ నుంచి పాడేరు రావడానికే కొన్ని కొండలు ఎక్కాలి, ఘాటు ఎక్కాలి. మరలా పాడేరు నుండి మళ్ళా సుమారు ఇంకో 20 కొండలు ఎక్కాలి. 2 గంటలు వాహనం మీద ప్రయాణం ఎక్కుతూనే ఉండాలి ఘాటీలు. అలాంటి ప్రాంతంలో కూడా మారుమూల ప్రాంతాల్లో దేవాలయాలు కట్టడానికి వారు చేసిన గొప్ప సహాయం నిజంగా. మరి ఇది సేవకులు వాళ్ళు కూడా నాతో పాటు వచ్చి ఇది చూస్తూ ఉన్నారు. ఇక్కడ మేము కూడా నేర్చుకుంది. ఇప్పుడే కొంతమంది బ్లైండ్ వచ్చి పాట పాడుతున్నారు, ఎంతోమందికి వారు సహాయం చేస్తున్నారు. ఇది కనికరయుతమైన పరిచర్య, దేవునికి మహిమకరమైన పరిచర్య. మరి మీ యొక్క సేవలను బట్టి మనస్ఫూర్తిగా Araku valley Lutheran machine అంతటి తరపున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు మీకు, మీ కుటుంబ సభ్యులకి, మీ ఫౌండేషన్ సభ్యులకి మేము తెలియచేస్తూ, ఈలాగున మీతో మాకు ఈ బంధాన్ని జత చేసినటువంటి అయ్యగారు శ్యామ్ సంపత్ అయ్యగారికి, పాస్టమ్మ గారు జ్యోతమ్మ గారికి, మోడరేటర్ తల్లి గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియచేస్తూ, అరకు వ్యాలీ లూథరన్ మిషన్ అంతటి తరపున ఈ సుబ్బరాజు గారి ఫౌండేషన్లో ఉన్న దైవ సేవకులందరి కుటుంబాలకి వచ్చినటువంటి మరి సిక్ పీపుల్, బ్లైండ్ ఆయా బెనిఫిషరీస్ ఫ్రమ్ గాలి సుబ్బరాజు గారి ఫౌండేషన్ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక ఒరియా పాట పాడాలని అయ్యగారిని సమయం అడుగుతున్నాం.
మా గురించి మంచి మాటలు చెప్పినటువంటి సంజయ్ కుమార్ గారికి ప్రభు పక్షంగా వందనాలు. ఇది ఏం చేసినా మనుషుల ఘనత కొరకు కాదు, నేను చేయలేదు. First point. ఒకసారి ఆగండి, మ్యూజిక్ వారి తర్వాత చూద్దాం. ఇది నేను ఎవరికి ఎప్పుడు ఏమీ కట్టలేదు, ఎవరికి ఏం చేయను, అంతా ఏసై చేస్తాడు, ఏసై కడతాడు, ఏసై చూసుకుంటాడు, ఏసై ఇస్తాడు, ఏసై ఆశీర్వదిస్తాడు, ఏసై బహుమానాలు ఇచ్చేవాడు తప్ప మనుషులు ఎవరు చేయరు. మనుషులు ఇచ్చేటిది కాదు. యేసు ప్రభువారు మనకిస్తే అది మనం ఇవ్వమని చెప్తేనే ఇవ్వగలం తప్ప ఎవరు తనంతట తాను ఇవ్వలేడు. అదంతా మనం చెప్పుకోవడానికి పనిచేస్తే తప్ప అది దేవుడి ద్వారా ఇవ్వగలిగితేనే ఇస్తారు. ఆయన మనసు దేవుడు పెట్టిన మనసు ఉండాలి, దేవుడు హృదయం మనలో ఉండాలి. దేవుడు ఆ హృదయాన్ని మనలో పెడతాడు, ఆయనే ఇప్పిస్తాడు. మనం ఇవ్వనన్న ఊరు కూడా దేవుడు, మన దేవుడు నేను ఇవ్వనని కట్టులు కూర్చున్నా కూడా ఊరుకున్నాడు కాదు, ఇచ్చేయి అంటాడు. ఎంతోమంది హిస్టరీలు చూసాం, ఎంతోమంది దైవజనుల యొక్క ఆ స్టోరీలు విన్నాను. వాళ్ళకి మరి మన బైబిల్లోనే గొప్ప గని మరి ఏలే గారికి కాకులతో ఆహారం పంపించాడు. ఎవరితోటి? కాకులు ఆహారం పెడతాయా, తింటాయా, పెడతాయా? ఎక్కడి నుండి మనుషుల చేతులు లాక్కుని పోతే అటువంటి కాకుల ద్వారా ఆహారం పంపించాడు. వెళ్ళి ఇచ్చే అంటే ఇచ్చేసాడు. అంతే, మన దగ్గర ఏం లేదు, అంత ఆయన చూసుకుంటాడు, ఆయనది అది. దేవునికే మహిమ కలగాలని కోరుకుంటున్నాను. Thank you. ఇప్పుడు అరకువేళ నుంచి ఇచ్చేసినట్టు పాస్టర్లు వారి ఒరియాలో ఒక పాట పాడతారు, అందరూ ఎంజాయ్ చేద్దాం. Thank you.
More Bethlehem Jisu janam, Bethlehem Jisu janam, ଆଜି ବଡ଼େ ସରଦାର ଦିନ କାଇ, ଆମକେ ହାଲେଲୁୟା ଗୀତ ମନ କାଇ, ଆମକେ ଓସିଆନା ଗୀତ ମନ କାଇ, ବେଥଲେହେମ ଯୀଶୁ ଜନମ, ବେଥଲେହେମ ଯୀଶୁ ଜନମ, ବେଥଲେହେମରେ Aya Maria Mabua Yosef Gangotile Bethlehem. Aya Maria Mabua Yosef Gangotile Bethlehem. Amasratire ପରା ଶୀତ ଦିନ ଯୀଶୁ ହେଲା ଜନମ। ଆମସରାତିରେ ପରା ଶୀତ ଦିନ ଯୀଶୁ ହେଲା ଜନମ। ବେଥଲେହେମରେ ବେଥଲେହେମ ଯୀଶୁ ଜନମ। ବେଥଲେହେମ ଯୀଶୁ ଜନମ। ଆଜି ବଡ଼େ ସରଦାର ଦିନ କାଇ ଆମକେ ହାଲେଲୁୟା ଗୀତ ମନ କାଇ ଆମକେ ଓସି ଗୀତ ମନ କାଇ ବେଥଲେହେମ ଯୀଶୁ ଜନମ, ବେଥଲେହେମ ଯୀଶୁ ଜନମ। ବଡ଼େ ବଡ଼ ପଣ ପାପି ଲୋକର ଗୁଣ। ଅକାର କୁଶର ବଡ଼େ ବଡ଼ ପଣ ପାପି ଲୋକର ଗୁଣ। ଧରମ ଲୋକକୁ ମା ପ୍ରକାଶ ସନ୍ତୋଷ ସରଗନେ ବାଇସ୍ଥାନ। ଧରମ ଲୋକକୁ ମା ପ୍ରକାଶ ସନ୍ତୋଷ ସରଗନେ ବାଇସ୍ଥାନ। ବେଥଲେହେମରେ ବେଥଲେହେମ ଯୀଶୁ ଜନମ, ବେଥଲେହେମ ଯୀଶୁ ଜନମ। ଆଜି ବଡ଼େ ସରଦାର ଦିନ କାଇ ଆମକେ ହାଲେଲୁୟା ଗୀତ ମନ କାଇ ଆମକେ ଓସିଆନା ଗୀତ ମନ କାଇ ବେଥଲେହେମ ଯୀଶୁ ଜନମ, ବେଥଲେହେମ ଯୀଶୁ ଜନମ।
మోరే. ఓ దాదా నేనురా, ఓ బీబీ నేనురా, దేవుడు మాటే మాట వినటు, దేవుడు మాటే ఓ బీబీ నేనురా, దేవుడు మాటే మాట వినటు, ఆహా దేవుడు మాటే మాట వినటు.
నేనురా
దేవుడు మాటే చదివించి మంజినిక,
దేవుడు మాట
చదివించి మంజినిక, సరదానిక,
నాండో నాండో సరదా
నసివలే వాండు నెగి మారన్ వజ వారేండ మంజినాలే, నసివలే వాండు నెగి మారన్ వజ వారేండ మంజినాలే. ఓ దాదా నేనురా, ఓ బీబీ నేనురా, దేవుడు మాటే మాట వినటు, ఆహా దేవుడు మాటే మాట వినటు.
నెగి వరిసారి దేవుడు నేస్న సైకరణ
సనమనా
నెగి వరిసారి
దేవుడు నేస్న సైకరణ సనమనా అందంగే మాటు నెగి సరి సొనటు దేవుడు వెత్తమనను, అందంగే మాటు నెగి సరి సొనటు దేవుడు వెత్తమనను. ఓ దాదా నేనురా, ఓ బీబీ నేనురా, దేవుడు మాటే మాట వినటు, ఆహా దేవుడు మాటే మాట వినటు.
వారు ఎంతో కష్టపడి పరిచర్య చేస్తున్నారండి. వాళ్ళ పరిచర్య చూస్తే మనకు ఆశ్చర్యం కలుగుతుంది. ఇక్కడ ఆయాసం వస్తుంది. ఆశ్చర్యం మన తర్వాత చూద్దాం, ముందు ఆయాసం వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కడో కొండల్లో ఇక్కడ 4 అడుగులు అంటారు వాళ్ళు. 4 అడుగులు అంటే కనీసం 4 కిలోమీటర్లు కొండ ఎక్కడం దిగటం అంటే 8 కిలోమీటర్లు వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ వచ్చి పరిచర్య చేస్తున్నారు వాళ్ళు. ఆ చలి ప్రాంతంలో, ఆ కష్టమైన ప్రాంతంలో ఇష్టంగా పనిచేస్తున్న మీ అందరికీ ప్రభు పక్షంగా వందనాలు. Thank you.